శ్రీ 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 పరమాత్మానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో శ్రీ విద్యానందగిరి స్వామి ఆశ్రమం, నవజీవన్ కాలనీ, రామ మందిరం, భీవండి ఆశ్రమంలో శ్రీ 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 వెంకట చరణ స్వామి గారి మార్గదర్శనంలో శ్రీ వరలక్ష్మి వ్రతం శ్రద్ధభక్తితో పూజలు జరిగింది. మూడు గంటల పాటు శ్రద్ధభక్తితో ఈ యొక్క శ్రీ వరలక్ష్మి వ్రతం పూజలు స్వామివారు మహిళలతో చేయించారు. మహిళలకు చాలా ఆనందంగా అనిపించింది. ఇట్టి సమయంలో శ్రీ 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 బోడ భూమయ్య స్వాముల వారు కూడా మహిళలకు గీతాపారాయణం కూడా చేయించారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని శ్రీ వరలక్ష్మి వ్రతం పూజలు చేశారు.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాస్తే నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాస్తే నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాస్తే నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః.
ఈ యొక్క దేవీ పూజా కార్యక్రమానికి సహాయపడిన పెద్దలకు, సమాజ సేవకులకు మరియు రాజకీయ నాయకులు, సంస్థ పదాధికారులు సత్కారం చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని, బాలకృష్ణ కళ్యాణ, కొంకా మల్లేశం, వల్లాల్ లక్ష్మణ్, వల్లాల్ శ్రీనివాస్, రాజేందర్ వాసం మరియు తదితరులు వచ్చి శ్రీ వరలక్ష్మి దేవికి దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క దేవీ కార్యక్రమం వచ్చిన భక్తులకు మహాప్రసాదం కూడా సంస్థ వాళ్ళు అందజేశారు. శ్రీ విద్యానందగిరి స్వామి ఆశ్రమం భీవండి పదాధికారులు శ్రీపతి నారాయణ, మహేషిని భూమేష్, ఎన్ఎం శ్రీనివాస్, ఎన్ఎం శంకర్, వేముల ఆనంద్, సామల రవి, చక్కరకోట మనోహర్ మరియు తదితరులు ఎంతో సేవలు అందించి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేశారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు విద్యానందగిరి స్వామి ఆశ్రమం భీమండిలో జరిగినటువంటి విశేషమైనటువంటిగా శ్రీ వరలక్ష్మి వ్రత కార్యక్రమం ఎంతో వైభవంగా కమిటీ సభ్యులు నిర్వహించినారు. ఈరోజు ప్రాతకాలం నుంచి కూడా ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈ ఆశ్వర్యంలో పూజ్య శ్రీ పరమాత్మానందగిరి స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం వలన జరిగినాయి. ఈ వ్రత కార్యక్రమంలో భాగంగా ప్రాతకాలం నుంచే ఈ యొక్క గణపతి పూజ, కలశ పూజ, కుంకుమార్చన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగనే వ్రతంలో ఉన్నటువంటి స్కాంద పురాణాంతర్గత వరలక్ష్మి వ్రత కథను కూడా ఈరోజు ఇక్కడ చర్చించుకొని అందరు కూడా భక్తాదులకు తెలియజేయడం జరిగింది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలు చేస్తారో సంపూర్ణమైనటువంటి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ప్రాప్తిస్తాయి. దారిద్ర్యం తొలగుతా ఉంది. ధనవంతులుగా లేనటువంటి వాళ్ళు ధనవంతులుగా అవుతావారు. విద్య లేనటువంటి వారికి విద్యాలక్ష్మి ప్రాప్తిస్తూ ఉంది. సంతానం లేనటువంటి వారికి సంతానం ప్రాప్తిస్తూ ఉంది. ఈ ధైర్యం లేనటువంటి వారికి ధైర్యాన్ని ప్రాప్తించే ధైర్యలక్ష్మి యొక్క అష్టలక్ష్మిలమైనటువంటి సంపూర్ణ మిళితమే ఈ యొక్క వరలక్ష్మీదేవి వ్రతం. అడిగిన వెంటనే కోరిన వరాలు ఇచ్చేటువంటి తల్లి ఆ యొక్క వరాల తల్లి. కాబట్టి వ్రతానంతరం కూడా భక్తాదులందరికీ తీర్థప్రసాదాలు, భోజనాదులు కూడా ఇట్టి కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భీమండి శ్రీ విద్యానందగిరి స్వామి వారి ఆశ్రమ కమిటీకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తా ఉన్నాం. హరి ఓం తత్సత్.